Welcome to Stv news. Sangareddy జిల్లా అమీన్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో దొంగతనాలకు పాల్పడుతున్న ఇద్దరు నేరస్తులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. డీఎస్పీ రవీందర్ రెడ్డి మీడియాతో పటాన్చెరు పోలీస్ స్టేషన్లో మాట్లాడారు. ఐడీఏ బొల్లారానికి చెందిన U P V C window fitter Ravi, painter సోమశేఖర్లు అమీన్పూర్ లింగమయ్య కాలనీకి చెందిన వినకతోట లిఖిత్ పవన్ కుటుంబ సభ్యులతో కలిసి గత నెల ఇరవై ఎనిమిదిన అరుణాచలం వెళ్లి తిరిగి వచ్చేసరికి ఇంట్లో దొంగతనం జరిగింది. బీరువాలోని బంగారం, వెండి దొంగలించారు. బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న అమీన్పూర్ పోలీసులు దర్యాప్తు చేపట్టి రవి, సోమశేఖర్లను అరెస్ట్ చేశారు. బొల్లారం, అమీన్పూర్, దుండిగల్ పోలీస్ స్టేషన్ల పరిధిలో ఏడు దొంగతనాలకు పాల్పడినట్లు డీఎస్పీ వెల్లడించారు. వీరి వద్ద నుంచి పది తులాల బంగారం, విదేశీ కరెన్సీ, బైక్ రికవరీ చేసినట్లు తెలిపారు.
అమీన్పూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని లింగమయ్య కాలనీకి చెందినటువంటి లిఖిత్ పవన్ అనే అతను గత నెల ఇరవై ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు నాడు అతను అరుణాచలం దైవ దర్శనం కోసం అని వెళ్ళి ఒకటే తారీఖు నాడు తిరిగి ఇంటికి వచ్చి చూసుకునేసరికి అతని ఇంటి తాళాలు పగలగొట్టి ఇంట్లో ఉన్నటువంటి కొన్ని వస్తువులు, కొంత బంగారము దొంగిలించడం జరిగింది. దానిపైన అమీన్పూర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తున్న క్రమంలో మేము ఈ మధ్యన ఈ సస్పెక్ట్లందరినీ కూడా పిలిపించి వెరిఫై చేస్తూ ఉన్నాము. అందులో ఈ బొల్లారానికి సంబంధించినటువంటి బై ఇరగదిండ్ల రవి మరియు దాసరి సోమశేఖర్ అనే ఇద్దరు, వాళ్ళు కూడా ఇంతకుముందు పాత నేరస్తులు, వాళ్ళవి కూడా సస్పెక్ట్ షీట్స్ ఉన్నాయి పోలీస్ స్టేషన్లో. ఆ క్రమంలో వాళ్ళను అనుమానం మీద తీసుకొచ్చి ఇంటరాగేషన్ చేస్తే ఈ ఏదైతే ఈ అమీన్పూర్లో జరిగినటువంటి నేరంతో పాటు అంతకంటే ముందు కూడా అమీన్పూర్లో ఇంకొక మూడు నేరాలు జరిగినాయి. వాటిని ప్లస్ బొల్లారంలో జరిగినటువంటి రెండు నేరాలు మరియు దిండిగల్లో ఒక రెండు నేరాలు చేసినట్టు ఒప్పుకున్నారు. వాళ్ళ వద్ద నుండి అమీన్పూర్లో దొంగిలించబడినటువంటి ఒక పది తులాల బంగారము, బొల్లారంలో ఇళ్లలో దొంగిలించబడినటువంటి కొన్ని డాలర్లు, మరికొన్ని వస్తువులు అన్నింటినీ కూడా వారి వద్ద నుండి సీజ్ చేసి అరెస్ట్ చూపించడం జరిగింది. వాళ్ళను ఈరోజు రిమాండ్కు పంపిస్తాం. ఇద్దరు అనే దాంతో ఆ ఆ క్రమంలో వెరిఫై చేస్తున్నప్పుడు వీళ్ళ మీద అనుమానంతో మనం తీసుకొచ్చి వెరిఫై చేస్తే వీళ్ళు ఆ నేరం ఒప్పుకోవడం జరిగింది.
అంటే మీరు ఎలా ట్రేస్ అవుట్ చేశారు సార్ వీళ్ళిద్దరిని? ఎలా ట్రేస్ అవుట్?
అదే వీళ్ళు పాత నేరస్తులు, కొన్ని హౌస్ బ్రేకింగ్ చేసే నేరస్తులు మన ఏరియాలో ఎవరైనా ఉండ్రు, మన దగ్గర సస్పెక్ట్లు ఉన్నాయని చెప్పి ఆ సస్పెక్ట్లు వెరిఫై చేస్తున్నప్పుడు క్రమంలో వీళ్ళని పట్టుకోవడం.
ఇద్దరేనా, ఇంకా ఉన్నారా సార్?
ఇందులో మాత్రం దీంట్లో ఇద్దరే ఇద్దరు ఇద్దరు నేరస్తులు. ఇది కేసులో మా అమీన్పూర్ ఇన్స్పెక్టరు తల నాగరాజు, వాళ్ళ డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ శేఖరు మరియు మల్లయ్య అనే ఒక ఎస్ఐ, ప్రభాకరు, మిగతా క్రైమ్ కానిస్టేబుల్ అందరూ కలిసి ఈ కేసులో చాలా కష్టపడి ఈ కేసును డిటెక్ట్ చేసి రికవరీ చేయడం జరిగింది. వారిని కూడా మేము అభినందిస్తున్నాం.